డిక్లరేషన్ ఇస్తేనే rythu barosa, కాంగ్రెస్ సర్కార్ కొత్త మెలిక అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఎలాంటి దరఖాస్తు దస్కత్ లేకుండానే కేసీఆర్ హయాంలో రైతులకు rythu bandu కింద పంట పెట్టుబడి సాయం అందింది. రైతులు దరఖాస్తులు దస్కతుల పేరుతో ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరగొద్దని, వారిని ఇబ్బంది పెట్టొద్దన్న సంకల్పంతో నాడు కేసీఆర్ ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లో rythu bandu జమ చేసింది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఈసారి rythu barosa అట్లా కాదు, అమలయ్యే విధానం అది కానే కాదు. ప్రతి సీజన్ లోనూ రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలి. ఆ దరఖాస్తు ఫారాలు ప్రజాపాలన దరఖాస్తులు ఎగిరినట్టు రోడ్ల మీద ఎగరాలి. ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. పోయిన తాపలు ప్రతి పంటకు అప్లికేషన్లు తీసుకున్నారా కేసీఆర్ హయాంలో? లేదు కదా. నువ్వు ఏ పంట ఎత్తన్నావు, నువ్వు ఏ లెక్క ఎత్తన్నావు, ఏ లెక్కలో పోతున్నావు, లేకపోతే నీకు పంట పెట్టుబడిగా ఎంత ఖర్చు అయింది, ఇది మరి rythu bandu rythu barosa తీసేసి ఆ 5,000 బదులు ఆ పంట పెట్టుబడి సాయం అనేది ఏదైతే ఉన్నదో ఆ ఎంత పెట్టుబడి అయితే అంత పెట్టుబడి ఇస్తామని చెప్పు, పీడ పోతుంది, ఒడిచిపోతుంది మీ సర్కారులకు. ఎందుకు ఇలా రైతులను ఇన్ని తిప్పలు ఇన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు? ఒకలేమో rythu bandu అడిగితే బిచ్చగాళ్ళు అంటారు, గురుకులాలలో పిల్లలు అన్నం పెట్టమంటే అడక తినేటోళ్ళు అంటారు. ఇలా ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. ఇంత దుర్భరమైన పరిస్థితులు చూస్తామని అనుకున్నామా? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో, అమరుల త్యాగాల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇలా rythu barosa పైసలు అడుగుతాయి ఏ విషయాలు అని చెప్తే ఇదివరకు 2 విడతలు ఎగ్గొట్టిండ్రు. జూన్లో ఒక విడత పడాలి, నవంబర్లో ఒక విడత పడాలి, 2 విడతలు ఎగ్గొట్టిండ్రు. మూడో విడత వచ్చే నాటికి rythu barosa ఇస్తామని చెప్పేసి సావు కబురు చల్లగా చెప్పినట్లు మళ్ళీ డిక్లరేషన్ ఇస్తేనే rythu barosa. కాంగ్రెస్ సర్కారు కొత్త మేలిక చూడుండ్రి. అసలు పోయిన తాపలు rythu bandu కావాలని ఆఫీసుల చుట్టూ రైతన్నలు తిరిగిండ్రా, అప్లికేషన్లు పెట్టుకున్నారా? పట్టా పాసు పుస్తకం ఉంటే పాసు పుస్తకం మీద rythu barosa పైసలను అందించింది రాష్ట్ర సర్కార్. ఇలా పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఇంతగానం తిప్పలైతుంది. దేశానికి అన్నం పెట్టే రైతన్నని ఇంత గోస ఉచ్చుకుంటే ఏమిటికి మంచిదైతుందని చెప్పేసి ఎత్తేడు దోషిల మన్ను పోస్తా ఉన్నారు రాష్ట్ర రైతాంగం కాంగ్రెస్ సర్కార్ మీద రాష్ట్రంలో. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పేసి ఎన్నటికీ బాగుపడ్డట్టు చరిత్రలో లేదని చెప్పేసి వ్యవసాయం దండుగన్న రోజుల నుంచి వ్యవసాయం పండుగ లెక్క మార్చి చూపెట్టింది కేసీఆర్ హయాంలో. కేసీఆర్ ప్రభుత్వం ఎవరైనా ఎవరు అవునన్నా కాదన్నా ఇది 100కు 100% వాస్తవం. అది కాంగ్రెస్ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడేటోళ్ళకు కూడా తెలుసు. ఇవాళ ఏమన్నంటే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాలలో కూడా ఆవగింజంత దొరికించుకొని దాన్ని గుమ్మడికాయంత చేసి చూపెట్టి పేకుడు పత్రికలు పేకి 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 ఇలా వ్యతిరేకత పెరిగేటట్టు చేసిన కేసీఆర్ సర్కార్ మీద. అది బాగా వ్యతిరేకత ఏమీ కాదు, 1.7% మీకు ఎక్కువ వచ్చిన ఓట్లు, కోటి మంది కూడా ఎక్కువ వేయలేరు కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లు.
రైట్, మొత్తం మీద ఇలా rythu barosa కోసం ఎదురు చూస్తున్న రైతన్నలను ఆడ పొలం పనులు ఇచ్చిపెట్టి ఇక నాకు rythu bandu కావాలి సారు అని చెప్పేసి మీ సేవల చుట్టూ కార్యాలయాల చుట్టూ కాళ్ళ చెప్పులు అరిగేటట్టు మళ్ళీ తిరగాలని అన్నట్టు. రైతును ఎందుకు దింపాలి, ఇబ్బంది ఎందుకు పెట్టాలి, తిప్పలు ఎందుకు పెట్టాలని చెప్పేసి ఉన్న కానీ అకౌంట్లలో పైసలు పడేటట్టు చేసిండ్రు కదా కేసీఆర్ హయాంలా. ఇలా మళ్ళా డిక్లరేషన్ ఇస్తేనే, తప్పుడు వివరాలు ఇస్తే rythu barosa తిరిగి వసూలు చేస్తారట. ఏ పంట ఎన్ని ఎకరాలలో వేశారో వెల్లడించాలి, రైతులను బాధ్యులను చేసేలా సర్కారు ఎత్తుగడ, దరఖాస్తు దస్కత్ లేకుండా కేసీఆర్ rythu bandu మార్పు పేరుతో ఇబ్బందులను సృష్టిస్తున్న కాంగ్రెస్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మార్పు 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 అంటే ఆ మార్పు మంచి చేసేటట్టు ఉండాలి, కానీ ఇలా ప్రజలను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసేటట్టు ఉన్నది. రైట్, మొత్తం మీద తప్పుడు వివరాలు ఇస్తే rythu barosa తిరిగి వసూలు చేస్తారట. ఏ పంట ఎత్తామనంటే మరి గీ పంట ఎత్తే గింత పెట్టుబడి ఇస్తామని చెప్పేసి మళ్ళీ రూల్ పెడతారేమో, మళ్ళీ కండిషన్ పెడతారేమో. ఇట్లా మొత్తం మీద రైతులను ఇబ్బంది పెట్టుకుంటూనే పోతా ఉన్నది సర్కార్. ఇలా 6 ఏళ్లు 11 విడతలుగా రైతుల నుంచి ఒక్క దరఖాస్తు కూడా తీసుకోకుండా పైరవీల కమిషన్లకు తావు ఇవ్వకుండా 73,000 కోట్ల rythu bandu పెట్టుబడి సాయాన్ని అందించారు కేసీఆర్ హయాంలో. కానీ మార్పు మార్పు అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధానాన్ని మార్చాలని భావిస్తున్నది. ఇకపై rythu barosa రావాలంటే రైతులు దరఖాస్తులు చేయాల్సిందే, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిందే. మరి పట్టా పాసు పుస్తకాలు ఎందుకు? ఇక పట్టా పాసు పుస్తకాలు ఎందుకు? ఇలా rythu bandu నీకు rythu barosa కావాలంటే నువ్వు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిందే కాగితాలు పట్టుకొని. అంటే రైతులకు ఎందుకు పని పెంచాలని చూస్తా ఉన్నారు? ఏదో సెన్సింగ్ సర్వే అంటిరి, డ్రోన్లను పెడతామంటారు, డ్రోన్ల ద్వారా ఆ పంట వేసిండ్రా వెయ్యలేరా అని చెప్పేసి మేము అబ్జర్వ్ చేస్తామంటిరి, గ్రీన్గా గ్రీనరీగా కనబడితేనే మేము rythu barosa పైసలు ఇస్తామని అంటిరి, దానికి ఒక ఉపసంఘం అంటిరి, ఉపసంఘం పెడితిరి, కాలయాపన చేయబడితిరి. ఇంకా మొన్న సమావేశం ఏర్పాటు అయినాక కూడా ఏకాభిప్రాయం రాకపాయే. ఇట్లా పాన్రి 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 నడువున్రి ఇగైతనే అగచ్చే ఇగచ్చే అన్నట్లు మొత్తం మీద నడిపించుకుంటూ పోతా ఉన్నారు. కానీ ఇంతవరకు rythu barosa ఎప్పుడు ఇస్తారు, ఏం కథ? మరి 2 విడతలు ఆల్రెడీ ఎగ్గొట్టిండ్రు, మూడో విడతనైనా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఒక క్లారిటీ అయితే లేదు. 2 విడతలు ఎగ్గొట్టిన వాళ్ళకు ఇంకొక విడత ఎగ్గొట్టడము పెద్ద సమస్య ఏం కాదు. ఇలా మెలకలు పెట్టుకుంటా కొర్రీలు పెట్టుకుంటా నిజంగా కాంగ్రెస్ ఎప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా ఎన్నటికైనా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ హామీలు ప్రకటించిందంటే దానికి ఎన్నో కొర్రీలు ఉంటాయి. ఆ కొర్రీల మీద కూడా అమలవుడు పెద్ద గగనమే. ఇక్కడ 6 గ్యారంటీలను అమలు చేస్తాం అమలు చేస్తాం 100 రోజులలోనే అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా rythu bandu కేసీఆర్ హయాంలో rythu bandu 10,000 ఇచ్చే బిచ్చం ఎత్తాండు, మేము అధికారంలోకి వస్తే 15,000 ఇస్తాము, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాము. ఇప్పుడు వ్యవసాయ కూలీలను ఎట్లా గుర్తుపడతారో తెలియదు. ఉపాధి హామీ పోయేటోళ్ళందరికీ మరి 12,000 రూపాయలు ఇచ్చుకుంటూ పోవాలి. మొన్ననే 28 తారీఖు నాడే భట్టి విక్రమార్క వ్యవసాయ కూలీలకు భూమి లేని నిరుపేద కుటుంబాలకు 6,000 రూపాయలు మొదటి విడతగా చెల్లిస్తామని అన్నారు. మరి భూమి లేని నిరుపేదలు ఎవరో ఇంతవరకు గుర్తించకపోతే ఎవరికేస్తారు, ఏం చేస్తారు? ఉపాధి హామీ పుస్తకాలు ఉంటాయి కదా, వాటిని ప్రామాణికంగా తీసుకొని 12,000 రూపాయలు ఇస్తామన్నారట. మరి ఆ 12,000 రూపాయలు ఇది వరకు దిక్కు లేదు, గతి లేదు. కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు, వడ్లకు బోనస్ ఇస్తామన్నారు 500. ఇది వరకు బోనస్ దిక్కు లేదు. ఏ మీరు కొన్నా మంచిదే, కొనకున్నా మంచిదే, ఆల్రెడీ తడతానే మొలకలు వస్తానే ధాన్యము మేము దళారులకు అమ్ముకుంటామని చెప్పేసి ఇలా 24 గంటల కరెంటు కేసీఆర్ హయాంలో ఇస్తే ఇలా వ్యవసాయానికి కరెంటు వద్దు అన్నోళ్ళ నోళ్ళు ముయించి అందరికీ కరెంట్ ఇచ్చింది 24 గంటలు. ఇలా ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదట కరెంటు. మళ్ళీ కరెంటు కోతలు మొదలైనవి, మళ్ళీ నీళ్ళ సమస్యలు ఏర్పడ్డాయి. కాళేశ్వరం కాళేశ్వరం అన్నారు, ఇలా మళ్ళీ వాళ్ళ కాళేశ్వరమే గత అయింది, కాళేశ్వరమే దిక్కయిందని చెప్పుకోవాలి. లేకపోతే కాళేశ్వరం గురించి పట్టించుకోకపోతే, ఇప్పుడు కాళేశ్వరం నుంచి నీళ్లు తోడేయకపోతే ఇటు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎడారి ప్రాంతంగా మారే అవకాశం ఉంటది. మొన్న కదా పార్లమెంట్లో మాట్లాడిర్రు, మరి ఏం చేస్తారో ఏం కథరో తెలియదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఓ ప్రస్తావన వచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎడితే రైతుల కోసం ఏ మంచి చేసినా రైతుల మన్ననలు పొందిండు కేసీఆర్. రైతుల నుంచి ఎనలేని ప్రేమ అభిమానాలు ఆదరాభిమానాలు పొందిండు కాబట్టి ఆ ఆదరాభిమానాలు తీసేయాలంటే మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రాపగండా లేపాలి. ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు ఉట్టిదే అనే కాడికి దేవాలి. కానీ మీరు మాటలతో చెప్తలేమో, కానీ చేతలతో చూపెడుతున్న కాళేశ్వరం ప్రాజెక్టు ఫలితాలు ఇలా ఏ రైతు మర్చిపోడు. దానికి పండుతున్న ధాన్యమే, వచ్చిన దిగుబడే సాక్ష్యం. మొత్తం మీద ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రాపగండ లేపిండ్రు. rythu bandu అంటే భూమి సాగు చేయని వాళ్ళకు కూడా rythu bandu ఇస్తాడు కేసీఆర్ అని చెప్పేసి అట్లా ప్రాపగండ లేపిండ్రు. 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేసినా కూడా రుణమాఫీ చేయలేదని అట్లా అది చేసిండ్రు, బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. మేమేమైనా దివానాగాలమా, మాకేమైనా ధమాకు లేదా అని మాట్లాడిండ్రు. ఇలా 2 విడతలు ఎగ్గొట్టిన వాళ్ళు మరి ఎవరికి దిమాకు లేదా, ఎవరు దివానాగాలో అది అర్థం చేసుకోవాలి. మరి మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. మొత్తం ఈ పరిస్థితి ఉన్నది. rythu barosa ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారనేది ఈ అంశంతో క్లియర్ కట్టుగా అర్థమైంది. ఇక హరీష్ రావు ఆ అంశం మీద మండిపడ్డారు. అన్నం పెట్టే రైతుకే షరతులా, భరోసాకు కోత పెట్టేందుకు రేవంత్ కుట్ర, సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తేనే రైతు భరోసానట, రైతుల్ని నేరస్తులుగా చూడడం దారుణం, దళిత గిరిజన బీసీలకు భరోసా ఎగ్గొడతారా, పసుపు చెరుకు పత్తికి పెట్టుబడి ఒక్కసారైనా, వ్యవసాయ కూలీలకు 12,000 ఎగ్గొట్టే కుట్ర, 11 సార్లు rythu bandu ఇచ్చిన కేసీఆర్, 858 కోట్ల ఈజీఎఫ్ ఫండ్స్ విడుదల చేయాలి, 23% పెరిగిన క్రైమ్ రేట్, ఎల్లో జోన్లో రాష్ట్రం, పోలీసుల హెల్త్ కార్డులపై శ్వేతపత్రం ఇవ్వాలి, సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద రైతులను నేరస్తులుగా ఇప్పుడు సంవత్సరం పంటలు కూడా ఉంటాయి. 6 నెలలకోసారి పంట వచ్చే పంటలుంటే సంవత్సరం పంటలు కూడా ఉంటాయి. ఇప్పుడు పత్తికి ఒకసారి ఇస్తారు, అట్లనే చెరుకు ఇట్లాంటి పంటలు ఏవైతే ఉంటాయో వాటికి పసుపు, చెరుకు, పత్తి వీటికి సంవత్సరం పడుతుంది కదా. మరి 2 విడతలు రావాలి కదా. ఇప్పుడు 2 విడతలుగా ఒక్క విడత కింద 5,000 రూపాయలు ఇస్తే 2 విడతలు కలిపి 10,000 రావాలి కదా. సారీ, వీళ్ళ 15,000 ఏమో మర్చిపోయినా. 7,500 తీసుకొని ఊకోవాలన్నట్ట వాళ్ళు ఎకరానికి. రైతులంటే అంత చిన్న చూపు ఎందుకు? రైతులంటే అంత మోసం చేసేటోళ్ళ లెక్క మీ దృష్టిలో ఎందుకు పడ్డరు? అమాయకులు సార్లు వాళ్ళు, వాళ్ళకేం తెలియదు. బుక్కెడు అన్నము ఇలా తింటున్నామంటే రైతుల త్యాగం సార్లు. ఇలా అంతమంది రైతుల గోస ఎందుకు పోసుకుంటా ఉన్నారు అంతమంది? అయినా 630 మంది రైతులు జీవి తీసుకుంటేనే ఈ సంవత్సరం పొద్దుల 633 30 మంది, ఇంకా మొన్నట్లు లెక్క నేను నెల కింద లెక్కనే ఇది 630. ఈ మధ్య కాలంలో మళ్ళీ రోజొక్క రైతు, రోజు ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటానే ఉన్నారు. బలిమి సావులు అప్పుల బాధతోనో లేకపోతే పంట పెట్టుబడి సాయం అందకనో రుణమాఫీ కాకనో ఇట్లా. కానీ ఇంకా వేరే కారణాలతో జీవి పోయే రైతులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈ బలిమి సావులు ఎన్నో చూస్తా ఉన్నాం. 630 మంది జీవి తీసుకుంటే స్పందించని సర్కార్ ఇలా రైతులకు rythu barosa ఇస్తుంది, ఇట్లనే పూలల్లో పెట్టినట్టు పెట్టి ఇస్తుంది అని అంటే మనం నమ్మాలనా? నమ్మద్దు, మా మాటలు ఏవి నమ్మద్దు అని చెప్పేసి ఇట్లాంటి హింటులు ఎప్పటికప్పుడు రుజువు చేస్తానే ఉంటాయి కదా. రైట్. రైతు బంధును విజయవంతంగా ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి తాజాగా రైతు భరోసాకు కోతలు పెట్టేందుకు రాత్రింబవళ్లు కుస్తీలు పడుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. rythu barosa కోసం దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్పడం అంటే రైతులను అవమానించడమేనని, అందరికీ అన్నం పెట్టే రైతులకు షరతులు పెడతారా అని ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఏడాదికి 3 సార్లు rythu bandu ఎందుకు ఇవ్వరని. కేసీఆర్ హయాంలో కేసీఆర్ 2 సార్లు ఇస్తాను rythu bandu, 3 పంటలు కూడా వేసేటోళ్ళు ఉన్నారు కదా, మరి 3 పంటలకు ఎందుకు rythu bandu ఇయ్యరని చెప్పేసి మాట్లాడినాడు రేవంత్ రెడ్డి. ఎలా ఒక్క విడత ఇయ్యడానికే చచ్చిపోతున్నారు రైతులకు, ఒక్క విడత ఇయ్యడానికే ఆగమైతా ఉన్నారు. 1,38,000 కోట్ల అప్పులు చేసిండ్రు, అప్పులు యాడికి పోయినాయి? ఆ అప్పులల్లా 1,38,000 కోట్ల అప్పులల్లా 24,000 కోట్లు ఒక విడతకి 24,000 కోట్లు రైతులకు rythu bandu పంచి పెడితే అయిపోతుండే కదా. ఇలా అప్పులేడ చేసిండ్రు సారు, ఏం చేసిండ్రంటే కేసులు పెడతారు, అడిగట్టోళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తారు, పోలీసు బూటుకాలతోనే అణచివేయాలని చూస్తారు. కేసీఆర్ హయాంలో అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని మాట్లాడిన సోకాల్ జర్నలిస్టులందరూ మేధావులందరూ ఏడబోయిండ్రు. ఇలా ఏడాది పొద్దుల 1,38,000 కోట్ల అప్పులు చేయాల్సిన అవసరం ఏమున్నదని ప్రశ్నించరా వాళ్ళు?
ఇలా రైతులను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసుకుంటా దరఖాస్తు చేస్తేనే rythu barosa. ఇక తిరగాలే. rythu barosa కావాలనుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కార్యాలయాల చుట్టూ, ఆఫీసుల చుట్టూ కాగితాలు పట్టుకొని, ఆధార్ కార్డులు పట్టుకొని, పట్టా పాసు పుస్తకాలు పట్టుకొని, ఇక ఆ కొనుకొచ్చిన ఇత్తనాలు జబ్బలకేసుకొని అటు ఇటు జోలెలు బట్టి ఆ జోలెలలో కొనుకొచ్చిన ఇత్తనాలు పోసుకొని, అయ్యా సార్లు మేము మా పంటలకు ఇవే ఇత్తనాలు ఎత్తన్నాము అని చెప్పేసి ఇగో కొనుకొచ్చినాము, ఇగో అది ఫర్టిలైజర్ షాప్లో తెచ్చినాము, ఇగో ఈ పత్రం ఇది తీసుకోండి, మేము కంపల్సరీ ఇవే ఎత్తము అని చెప్పేసి ఇత్తనాలు కూడా కొంటపోయి తీసుకుపోయి చూపెట్టాలి రైతులు. ఇక ఆ కథ ఉన్నది అన్నట్టు. అట్లా చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నువ్వు కొన్న ఇత్తనాలు ఏవి, ఆ ఫర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చిన లెక్క, అది లెక్క పత్రం ఏది తీసుకురాండి, మీరు మందు బస్తాలు ఎన్ని, దున్నకానికి ఎన్ని, ఇగో అవన్నీ బిల్లులు తీసుకురండి, ఎన్ని అయినాయో గన్నే ఇస్తామని చెప్తే అయిపోతుంది ఇలా కథ. మొత్తం మీద వ్యవసాయం పనులు ఇచ్చిపెట్టి ఇవాళ rythu barosa కోసం రైతులందరూ ఆఫీసుల చుట్టూ తిరగాలన్నట్టు ఇది కథ. ఇది సర్కారుకు రైతులంటే ఇంత పాయిరం. మళ్ళీ ఏమన్నంటే కళ్ళబొల్లి ముచ్చట్లు చెప్పుకుంటా, కాకమ్మ కబుర్లు చెప్పుకుంటా, దొంగ ప్రేమలు నటించుకుంటా రైతులను మళ్ళా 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 మోసం చేయాలని చూస్తామన్నది ఈ సర్కార్. ఏమీ లేదు, స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ స్టంట్లు, ఇంకా ఏమీ లేదు. ఎన్నికలు అయిపోయి వాళ్ళు గడ్డుకెక్కిండ్రంటే, గట్టుకెక్కిండ్రంటే ఇప్పుడు అప్పుడా ఒక్కొక్క అంశం మీద అప్పుడప్పుడు అసలు సమస్య మీద ఎవరు స్పందిస్తలేరు కాంగ్రెస్ నాయకులు. కానీ ఇప్పుడు అప్పుడా ఇప్పుడన్నా అటుమారి ఇటుమారి చూస్తా ఉన్నారు. ఎందుకంటే ముందుగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఒడిచిపోయానంటే 4 ఏళ్ళు సుక్కలు చూపెత్తారు తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రైతాంగానికి. 6 గ్యారంటీలు ఏమంటే హోట్, ఎక్కడి 6 గ్యారంటీలు? ఎవరు చెప్పిన 6 గ్యారంటీలు అమలు చేస్తామని? చల్, ఎక్కడిది rythu barosa? rythu barosa లేదు, ఏమీ లేదు, ఊక అడుక్కుంటారని చెప్పేసి మొన్న మాట్లాడలే తుమ్మల నాగేశ్వరరావు. ఇది రైతులకు రైతుల మీద వీళ్ళకున్న ప్రేమ.